చిత్తూరు జిల్లా నగరి మండలం తెరణి సమీపంలో కుశస్థలి నదిలో అక్రమ ఇసుక తవ్వకాలు జోరుగా సాగుతున్నాయి. ఇక్కడ ఉచితంగా ఇసుక తీసుకుని తమిళనాడులో అమ్ముకుంటున్నారు. తెరణి దళితవాడ, కేవీపీఆర్ పేట, ఏకాంబర కుప్పం ప్రాంతాల శ్మశానాలు కుశస్థలి నదిని ఆనుకుని ఉన్నాయి. ఇసుక త్రవ్వకాలతో పూడ్చిన శవాలు బయటపడుతుండటంతో స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ దీనిపై దృష్టి సారించాలని వారు కోరుతున్నారు.
காலையில இவ்வளோ தொலைவு வந்துருக்கான். விட்டு போனா என்ன பண்ணாம போதும்.